ఆర్కే గారిని వైసీపీ నేతలు కూడా మెచ్చుకుంటున్నారు. ఇప్పుడు తాజాగా ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం చూసిన తర్వాత వరుసగా మూడు రోజుల పాటు ఏమైంది ఈయనకి అనేది ఆదివారం సోమవారం వరుసగా కథనాలు రాసుకొచ్చారు. ఆ రైతుల విషయంలో ఆంధ్రజ్యోతి రాసిన ప్రధానంగా రైతులకు ఇస్తానన్న రిటర్నబుల్ ఫ్లాట్ల విషయంలో చంద్రబాబు సర్కార్ ఏ విధంగా మోసం చేసిందనేది చాలా క్లియర్గా రాసుకొచ్చారు. ఒక రూల్ పాయింట్ అందులోది, వాళ్ళు ఇచ్చిన భూములకు రిటర్నబుల్ ఫ్లాట్లు వాళ్ళు అమ్ముకునేందుకు వెసులుబాటు విషయంలో వాళ్ళకి స్వేచ్ఛ లేదు అనే అంశాన్ని చాలా స్పష్టంగా పేర్కొన్నారు. అది తప్పు అని చెప్పారు. అలాగే పీ ఫోర్ అసలు సాధ్యం కాదు, పీ ఫోర్ లాంటి పిచ్చి పిచ్చి నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారు, ప్రజలు మిమ్మల్ని నమ్మి ఓట్లేశారు, ఇలాంటి పిచ్చి పిచ్చి పథకాలు తీసుకొచ్చి ఎందుకు సాధ్యం కాని వాటిని ప్రజల ముందుకు తీసుకొచ్చి దాని మీద అధికారుల మీద ఒత్తిళ్లు తీసుకొచ్చి రాజకీయ నాయకుల్ని ఇబ్బంది పెట్టి, అధికారులను ఇబ్బంది పెట్టి, కింది స్థాయి అధికారులను ఇబ్బంది పెట్టి ఏంటి ఈ